Tirupati laddu, హోంమంత్రిత్వ శాఖ, రేషన్ బియ్యం వంటి అంశాల్లో హడావిడి చేస్తూ సంచలన ప్రకటనలు చేసిన ఏపీ ఉప ముఖ్యమంత్రి PawanKalyan పనితీరు ఆధారిత ర్యాంకుల్లో మాత్రం దిగువకు పడిపోయారు. ఆయన ఏకంగా పదో స్థానంలో ఉన్నారు. ఏ మంత్రులు టాప్లో ఉన్నారు, ఎవరు అడుగున ఉన్నారు తెలుసుకుందాం. పనితీరు ఆధారంగా రాష్ట్రంలోని మంత్రులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ర్యాంకులు ఇస్తున్నారు. ఏపీలోని కూటమి ప్రభుత్వ కేబినెట్ మంత్రులకు చంద్రబాబు ప్రకటించిన ర్యాంకుల్లో ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి PawanKalyan కు పదవ ర్యాంకు దక్కించింది. ఇవాళ జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ ర్యాంకులు ప్రకటించారు. ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా ఈ ర్యాంకుల నిర్ణయం జరిగింది. ఫైళ్ల క్లియరెన్స్ వేగవంతం చేయాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. మొదటి స్థానంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఉంటే రెండో స్థానంలో కందుల దుర్గేష్ నిలిచారు. ఇక మూడవ స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, నాలుగో స్థానంలో నాదెండ్ల మనోహర్, ఐదవ స్థానంలో బాల వీరాంజనేయ స్వామి ఉన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరవ స్థానంలో ఉంటే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఏడవ స్థానంలో నిలిచారు. ఇక ఏపీ IT శాఖ మంత్రి nara lokesh ఎనిమిదవ స్థానంలోనూ, బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. డిప్యూటీ ముఖ్యమంత్రి PawanKalyan పదవ స్థానానికి పరిమితమయ్యారు. పదకొండవ స్థానంలో మంత్రి సవిత, పన్నెండవ స్థానంలో కొల్లు రవీంద్ర నిలిచారు. పదమూడవ స్థానంలో గొట్టిపాటి రవికుమార్, పద్నాలుగవ స్థానంలో నారాయణ, పదిహేనవ స్థానంలో టీజీ భరత్ ఉన్నారు. ఇక పదహారవ స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి, పదిహేడవ స్థానంలో అచ్చెన్నాయుడు, పద్దెనిమిదవ స్థానంలో రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు. పంతొమ్మిదవ స్థానంలో గుమ్మడి సంధ్యారాణి, ఇరవైవ స్థానంలో వంగలపూడి అనిత, ఇరవై ఒకటవ స్థానంలో అనగాని సత్యప్రసాద్, ఇరవై రెండవ స్థానంలో నిమ్మల రామనాయుడు, ఇరవై మూడవ స్థానంలో కొలుసు పార్థసారథి, ఇరవై నాలుగవ స్థానంలో పయ్యావుల కేశవ్ ఉంటే చిట్ట చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నారు. పాలనలో ఎంతో హడావిడి చేసిన PawanKalyan కు ఏకంగా పదవ స్థానం దక్కడం చూసి ముక్కున వేలేసుకుంటున్నారు. ఇక పవన్ విమర్శించిన హోంమంత్రి అనిత అయితే ఇరవైవ స్థానంలోకి పడిపోవడం చర్చనీయాంశమైంది. PawanKalyan ప్రతిసారి హోంమంత్రిపై కామెంట్స్ చేస్తూ ఆమె సరిగ్గా చేయడం లేదని అంటున్నారు. చంద్రబాబు ప్రకటించిన ర్యాంకులో కూడా ఇరవైవ స్థానంలో అనిత రావడంతో ఆమె మార్పుండొచ్చా అనే ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి.